Hey guys, welcome back to Sowjanya Setty vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే ఇక్కడ ఒక కంపెనీ నేమ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి రుద్ర టెక్నాలజీస్ అంట. A place where business grow. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నాను అంటే, ఈ రోజుల్లో చాలామంది ఇంట్లోనే ఉంటూ ఖాళీగా ఎందుకులే ఉండడం అని చెప్పేసి ఏదో ఒక పార్ట్ టైం జాబ్ వెతుక్కుంటున్నారు కదా. ఇలాంటి పార్ట్ టైం జాబ్స్లలో అన్నిటిలో అని నేను చెప్పలేను, కొన్నిటిలో మాత్రం మోసాలు జరుగుతున్నాయండి. ఇది కూడా ఒక పార్ట్ టైం జాబ్కి సంబంధించిన కంపెనీనే అన్నమాట. ఇది ఏం వర్క్ చేయాలి అంటే, మనం డైలీ ఒక పిక్ అనేది స్టేటస్ పెట్టాలి. వాళ్ళు సెండ్ చేసిన పిక్ స్టేటస్ పెట్టి అది డిలీట్ అయిపోయే ముందు మనం మళ్ళీ వేరే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టాలి. ఆ నెంబర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఆ స్క్రీన్ షాట్ అనేది twenty three hours to twenty four hours లోపే పెట్టాలి. అయితే వర్క్ వచ్చేసి ఇది అన్నమాట. దీంట్లో మనం కనుక జాయిన్ అవ్వాలి అంటే ముందే ఒక త్రీ హండ్రెడ్ అయితే పే చేయాలి. వాళ్ళు మనకి ఒక స్కానర్ పెడతారనమాట. ఆ స్కానర్కి త్రీ హండ్రెడ్ పే చేసిన తర్వాత మన ఐడి ప్రూఫ్ అడుగుతారు. ఏదో ఒకటి ఐడి ప్రూఫ్ ఇస్తే ఇంక మనం జాయిన్ అయినట్టే. ఇంకా మనం జాయిన్ అయినట్టు వీళ్ళు మనకు ఒక ఐడి నెంబర్ అనేది క్రియేట్ చేసి ఇస్తారనమాట. ఆ మూడు వందలు కూడా దానికే అని అయితే చెప్తారు. అయితే వర్క్ ఇది కదా, దీంట్లో మేము ఏ విధంగా నష్టపోయామనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఈ వీడియో చూసేవాళ్ళు మీరు ఈ వీడియోకి లైక్ కూడా కొట్టనవసరం లేదు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయనవసరం లేదు. కాకపోతే నాలాగా వేరే వాళ్ళు మోసపోకుండా ఉండాలంటే ఈ వీడియోని యూజ్ అవుతుంది అనే వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక్కటి మాత్రం చేయండి. ఇంకా నెక్స్ట్ మనం ఈ వీళ్ళ యొక్క రూల్స్ చూద్దాము. స్టార్టింగ్ టు ఎండింగ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా మోసపోయాము అనేది. ఇంకా వీళ్ళ రూల్స్ వచ్చేసి ఇవన్నమాట. Sharing the screenshot everyday, ఇట్లా ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఇస్తారు. ఇంగ్లీష్లో ఎందుకులే, తెలుగులో అందరికి అర్థమయ్యే విధంగా ఉంటుంది కదా, తెలుగులో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి స్క్రీన్ షాట్స్ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ నుండి మాత్రమే పంపవలను. ఏ రోజు స్క్రీన్ షాట్ ఆ రోజే మాకు పంపవలను. ఇది ఫస్ట్ రూలు. సెకండ్ వచ్చేసి స్క్రీన్ షాట్స్ వాట్సాప్లో ఈ నెంబర్కి షేర్ చేయండి అని చెప్పేసి నెంబర్ ప్రొవైడ్ చేశారు. ఇంకా మనకి థర్డ్ రూల్ వచ్చేసి స్క్రీన్ షాట్స్ ఇరవై మూడు గంటల తరువాత ఇరవై నాలుగు గంటల లోపలే తీసి షేర్ చేయవలను అని థర్డ్ రూలు. ఫోర్త్ వచ్చేసి నెలలో ఏ ఒక్క రోజు కన్నా ఎక్కువ స్క్రీన్ షాట్ స్టేటస్ పెట్టడం మర్చిపోయినా మీ వర్క్ మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించవలను అనుంది. మళ్ళా ఇంకొకటి, పలుమార్లు పునఃప్రారంభించడం వలన మీ ఐడి రద్దు చేయబడును.
ఇంకా నెక్స్ట్ రూల్ వచ్చేసి ముప్పై రోజుల వర్క్లో ముప్పై స్క్రీన్ షాట్స్ మాత్రమే పంపవలెను అని. ఇంకా నెక్స్ట్ రూల్ వచ్చేసి స్క్రీన్ షాట్లో ఏ విధమైన అవకతవకలు జరిగినా, అంటే ఎడిటింగ్, మార్ఫింగ్, చీటింగ్ మరియు పైన ఉన్న ఏ ఒక్క రూల్ని ఫాలో అవ్వకపోయినా మీ ఐడి రద్దు చేయబడును. ఇదొక రూలు. ఇంకొకటి వచ్చేసి ముప్పై రోజుల వర్క్ పూర్తి చేసిన తర్వాత నలభై ఐదవ రోజున మంత్లీ పేమెంట్ ఇవ్వబడును. మీ ఐడి రద్దు చేసిన, వర్క్ మధ్యలో ఆపేసిన మీ వర్క్ రిజిస్ట్రేషన్ ఫీజు వెనక్కి ఇవ్వబడదు. అంటే మనం స్టార్టింగ్ మూడు వందలు కడతాం కదా అది. ఇంకా ఏవైనా వివరాల కోసం దయచేసి ఈ నెంబర్కి కాల్ చేయండి ఒక అని ఒక నెంబర్ ప్రొవైడ్ చేశారు. ఇవి వీళ్ళ రూల్స్. మనం అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే మూడు వందలు పే చేసి జాయిన్ అవుతాం కదండి. తర్వాత వీళ్ళు మనకి ఒక ముప్పై ఫోటోలు అనేవి షేర్ చేస్తారు. ఆ ముప్పై ఫోటోలు మనం డైలీ ఒకటి స్క్రీన్ స్టేటస్ పెట్టి డిలీట్ అయిపోయేలోపు వీళ్ళకి స్క్రీన్ షాట్ అనేది పెట్టాలన్నమాట. అది ఒకరోజు స్క్రీన్ షాట్ పెట్టడం మర్చిపోయినా ఏం కాదంట, ఎక్స్క్యూజ్ చేస్తారంట. రెండో రోజు మర్చిపోతే మాత్రం ఐడి బ్లాక్ చేస్తారంట. మనం కట్టిన త్రీ హండ్రెడ్ అయితే వెనక్కి రావంట. అది వీళ్ళు చెప్పిన రూల్స్ అయితే ఇందులో. ఇంకా వీళ్ళు ఎగ్జాంపుల్గా ఒక స్క్రీన్ ఫోటో అయితే షేర్ చేశారు. స్క్రీన్ షాట్ అనేది ఇలా పెట్టాలి, ఇవన్నీ మనకు ఇంపార్టెంట్, ఇవన్నీ కనిపించాలి అని చెప్పేసి. నెక్స్ట్ వాళ్ళు సెండ్ చేసిన వాయిస్ మెసేజ్ వినిపిస్తాను, ఒకసారి వినండి. ఆ మెసేజ్ వింటే ఇది క్లారిటీగా అర్థమవుతుంది. అది కూడా రూల్సే.
హాయ్ సార్, మేము మీకు థర్టీ ఫొటోస్ కూడా పెట్టాం కదా. థర్టీ ఫొటోస్ మీద నంబర్స్ ఉంటాయి ఆర్డర్ వైజ్గా వన్ టు థర్టీ. అదొకసారి చెక్ చేసుకోండి, థర్టీ ఫొటోస్ కూడా ఉన్నాయా లేదో. రోజుకొకటి ఫోటో స్టేటస్ పెట్టాలి సార్. ఈరోజు number one colour photo status పెడితే రేపు నెంబర్ టూ, ఎల్లుండి నెంబర్ త్రీ అలా పెట్టాలి. స్టేటస్ డిలీట్ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్క్రీన్ షాట్ తీయాలి. స్క్రీన్ షాట్ తీసేటప్పుడు స్టేటస్ బార్ అంటే ఎన్ని స్టేటస్లు అయితే పెడతామో అక్కడ స్టేటస్ బార్ కనిపిస్తుంది కదా, ఆ స్టేటస్ బార్ పెట్టాలి. ఎస్టర్డే పెట్టాం కాబట్టి ఈరోజు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు ఎస్టర్డే అనే టైం కనిపిస్తుంది కదా, ఏ టైంకి పెట్టారో ఆ టైం కనిపించాలి. ఫోటో మీద నంబర్స్ ఉంటాయి కదా వన్ టూ త్రీ అని, ఆ నంబర్ కూడా కనిపించాలి స్క్రీన్ షాట్ తీసేటప్పుడు. అలాగే కిందన ఎంతమంది చూసారు అనేది మేము ఆల్రెడీ మీకు డెమో పిక్ పెట్టాము ఒకటి, కిందన ఎంతమంది చూసారు అనేది అది కూడా కనిపించాలి. అలాగే స్క్రీన్ షాట్ తీయండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగా చదవండి. అందులో ఉన్న nine five seven three two five three six one seven ఆ నెంబర్కే మీరు ప్రతిరోజు స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేయాలి. స్టేటస్ డిలీట్ అయిపోయి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఆ స్క్రీన్ షాట్ సెండ్ చేయండి ఆ నెంబర్కి. స్క్రీన్ షాట్ సెండ్ చేసిన ప్రతిసారి మీకు ఇచ్చిన ఐడి ఏదైతే ఉందో ఆర్వీఎక్స్ అనే నం ఐడి నెంబర్ ఉంటుంది కదా, ఆ ఐడి నెంబర్ కన్ఫామ్గా ఫార్వర్డ్ చేస్తూ ఉండాలి థర్టీ డేస్ కూడా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. నా కాల్ అవ్వకపోతే మెసేజ్ చేయండి సార్. వన్ డే స్టేటస్ మర్చిపోయినా ఎక్స్క్యూజ్ చేస్తాము, కానీ టూ డేస్ స్టేటస్ మర్చిపోతే ఎక్స్క్యూజ్ చేయలేము. మీ ఐడి అనేది డియాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా వర్క్ చేసుకోండి. All the best sir.
విన్నారు కదా వాళ్ళ రూల్స్. వాళ్ళ ఇందాక ముప్పై ఫోటోలు సెండ్ చేస్తాను సెండ్ చేస్తారు అంటున్నాను కదా, అందులో సగం పదిహేను ఫోటోలు వచ్చేసి ఇలా ప్రొడక్ట్స్కి సంబంధించిన ఉంటాయి. ఇంకో పదిహేను వచ్చేసి ఇలా వీళ్ళ కంపెనీని ప్రమోట్ చేసుకునేవి ఒక పదిహేను ఫోటోలు అయితే ఉంటాయి. దాని మీద కంపి కనిపిస్తుంది కదా రెండు అని. అలాగే ప్రతి దాని మీద ఏది అని నెంబర్ మెన్షన్ చేస్తారు. దాని వైజ్గా మనం స్టేటస్ పెట్టాలన్నమాట. ఇలా స్టేటస్ పెడితే ఏంటంటే మన స్టేటస్ని ఇరవై మంది నుంచి డెబ్బై మందిలోపు చూస్తే రెండు వేలు అంట. అలాగే యా డెబ్బై మంది నుంచి వంద మంది లోపు చూస్తే మూడు వేలు అంట. ఇంకా వందకి ఆ పైన చూస్తే ఐదు వేలు అని చెప్పారు. స్టేటస్ చూసిన దాన్ని బట్టి శాలరీ అని చెప్పారు. సరేలే స్టేటస్ పెట్టడమే కదా అని చెప్పేసి మా చెల్లి జాయిన్ అయ్యిందండి, నేను కాదు. మా చెల్లికి వేరే అమ్మాయి చెప్పిందంట. సరే స్టేటస్ పెట్టడమే కదా అని చెప్పి జాయిన్ అయ్యింది. ఫస్ట్ నన్ను కూడా అడిగిందనమాట, అక్క స్టేటస్ పెట్టడము ఇట్లా ఒకటి ఉంది, నువ్వు కూడా జాయిన్ అవుతావా అని అడిగితే, నాకు ఆ టైంలోనే వేరే ఒక బిజినెస్ ఆఫర్ అనేది వచ్చి అది కూడా కొంచెం ఎట్లనో అనిపిస్తే దాంట్లో కూడా జాయిన్ అవ్వలేదండి. సేమ్ టైంలో ఇది వచ్చిందనమాట. ఇంకేమో ఇది కూడా అంతగా నమ్మాలనిపించక నేనైతే జాయిన్ అవ్వలేదు. సర్లే నీకు శాలరీ వచ్చాక చూద్దాంలే అని చెప్పాను. ఇంకా దీంట్లో ఏంటంటే మనము ఒక ఫైవ్ మెంబర్స్ అయితే వన్ వీక్ లోపు జాయిన్ చేసామనుకోండి మనకి త్రీ హండ్రెడ్ ఇస్తారంట. అలాగే టెన్ మెంబర్స్ అయితే టూ డేస్ లోపు జాయిన్ చేయాలంట. అలాగైతే మనకి వన్ థౌజండ్ అయితే ఇస్తారంట. అది కూడా ఉందంట. జాయిన్ చేసేది చెయ్యండి అనేది మన ఇష్టం అని కూడా చెప్పారంట. సరేలే ఇదేదో కొంచెం బాగానే ఉంది అనిపించింది నాకు కూడా. సర్లే నువ్వు జాయిన్ అవ్వని చెప్తే జాయిన్ అయ్యింది. ఇది కొంచెం ఎందుకు నమ్మాలి అనిపించిందంటే ఖచ్చితంగా జాయిన్ చేయాలి అని వాళ్ళు చెప్పట్లేదు కదా, అలాగే మనకి ఎక్కువ శాలరీ కూడా ఆశ చూపించట్లేదు కదా, ఏమో జెన్యూన్ ఏమోలే అనిపించిందండి. సర్లే జాయిన్ అవ్వు నువ్వు అంటే ఇంకా జాయిన్ అయిపోయింది. అంటే మనీ వస్తాయంటే ఎవరికైనా ఆశే కదండి. తను జాయిన్ అవ్వడమే కాకుండా ఇంకో టెన్ మెంబర్స్ని కూడా జాయిన్ చేసిందంట. అది కూడా టూ డేస్లో వాళ్ళకి నెంబర్స్ అన్నీ ఇచ్చేసిన వాళ్ళ సర్వర్ ప్రాబ్లం ఉండి వాళ్ళు ఒకళ్ళని జాయిన్ చేసుకోవడం లేట్ అయిందని చెప్పేసి సిక్స్ హండ్రెడే ఇచ్చారంటండి. అదేంటి వాళ్ళ ప్రాబ్లం కదా, వాళ్ళని గట్టిగా అడుగు అని చెప్పినా కానీ వాళ్ళు ఇంకా లేదండి అట్లా ఇవ్వలేము సర్వర్ ప్రాబ్లం అని చెప్పి సిక్స్ హండ్రెడే ఇచ్చారంట. ఇంకా సరేలే జాయిన్ అయితే అయ్యావు కదా, వర్క్ స్టార్ట్ చెయ్యి, ఏ మిస్టేక్ లేకుండా చెయ్యి అని చెప్పానండి. వర్క్ సరి బాగానే చేసింది. ఒక థర్టీ డేస్లో థర్టీ స్క్రీన్ షాట్స్ కరెక్ట్ టైంకే, అంటే ఇరవై మూడు గంటల తర్వాత ఇరవై నాలుగు గంటల లోపే కరెక్ట్ టైంకే సెండ్ చేసిందంటండి. Thirty days screen shots send చేసింది, అంతా అయిపోయింది. ఫార్టీ ఫైవ్ డేస్కి కదా శాలరీ వచ్చేది, శాలరీ కోసం వెయిట్ చేస్తూ ఉందన్నమాట. అలాగే మనము స్క్రీన్ షాట్స్ సెండ్ చేస్తాం కదండి, అది వచ్చేసి వీళ్ళు డైలీ చూడరనమాట. ఏమన్నా మిస్టేక్ ఉన్నా చెప్పడం అట్లేం చేయరు. మనం స్క్రీన్ షాట్ సెండ్ చేసిన తర్వాత ట్వంటీ ఫైవ్ డేస్కి మనది ట్వంటీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు చూస్తారనమాట. మిస్టేక్స్ ఏమన్నా ఉంటే కూడా అప్పుడు చెప్తారు. అప్పటి వరకు కూడా మనం ఇంకా శాలరీ వస్తాయి శాలరీ వస్తాయి మనకి, మనం వర్క్ బాగా చేస్తున్నాం అనే ఎక్స్పెక్టేషన్స్తోనే ఉండాలన్నమాట. ఏ రోజు ఆ రోజు అయితే చూడరంట వీళ్ళు. ఇంకా ఇది వచ్చేసి ఇలా ఉందా. అలాగే వీళ్ళు వేరే ఒకరోజు స్క్రీన్ షాట్ మర్చిపోతే ఏం కాదు, మేము ఎక్స్క్యూజ్ చేస్తామని చెప్పారు కదా. మళ్ళీ నెక్స్ట్ డే మనం ఏం పెడతాం, స్క్రీన్ షాట్ మర్చిపో ఇప్పుడు సపోజ్ ఫోర్త్ది స్క్రీన్ షాట్ పెట్టడం మర్చిపోయాం అనుకోండి, మనం అది మర్చిపోయాం కదా, ఇంకా సర్లే ఇంకో ఒక రోజు మర్చిపోతే ఏం కాదులే అని చెప్పేసి మనం ఫిఫ్త్ది స్టేటస్ పెట్టుకుంటాం కదా స్క్రీన్ షాట్ పెట్టడానికి. కానీ వీళ్ళకి అలా కాదంట, మళ్ళీ ఫోర్త్ డే స్టేటస్ పెట్టి ఫోర్త్ డే స్క్రీన్ షాట్ పెట్టాలంట. అది మాత్రం రూల్స్లో మెన్షన్ చేయలేదు. కానీ ఆ మిస్టేక్ చేసినా కానీ ఐడియా అయితే బ్లాక్ చేస్తారంట. మా చెల్లి ఇంకా పది మందిని జాయిన్ చేసింది అని చెప్పాను కదండి, వాళ్ళల్లో మ్యాక్సిమం రీజన్స్ ఇవే. అందరివి పోయినాయి అంట, అందరి ఐడీలు బ్లాక్ అయిపోయినాయి. సర్లే వాళ్ళు మిస్టేక్స్ చేశారు కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేసి వాళ్ళు ఇంకా సైలెంట్గా ఉన్నారు. సర్లే మనం మిస్టేక్స్ చేయడం వల్లే పోయింది కదా అని చెప్పేసి. ఇంకా మా చెల్లి వచ్చేసి ఏ మిస్టేక్ చేయలేదు, థర్టీ స్క్రీన్ షాట్స్ సెండ్ చేసింది. ఇంకా శాలరీ కోసం వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా పదిహేను రో నెల అయిపోయిన తర్వాత పదిహేను రోజులకి కదా శాలరీ సెండ్ చేసేది. కానీ వీళ్ళు పద్నాలుగో రోజు సాయంత్రం వచ్చేసి ఇట్లా ఒక వాయిస్ మెసేజ్ అయితే పెట్టారంట వీళ్ళ మా చెల్లికి. అదేందో మీకు వినిపిస్తాను, ఒకసారి వినండి.
హాయ్ అండి, సిస్టమ్కి థర్టీ ఇమేజెస్ మాత్రమే సెండ్ అవ్వాలి. బట్ మీరు ఇమేజెస్ కాకుండా మెసేజెస్ సెండ్ చేసి డిలీట్ చేస్తున్నారు. బట్ అది సిస్టంలో యాక్సెస్ అయ్యే ఉంటుందండి. సో దానివల్ల మీ అకౌంట్ అనేది డియాక్టివేట్ అయింది. ఒకవేళ మీరు మళ్ళీ వర్క్ చేయాలనుకుంటే త్రీ హండ్రెడ్ పే చేసి కొత్త ఐడితో వర్క్ స్టార్ట్ చేయాలి తప్ప ఈ ఐడి ఈ ఐడి అయితే వర్క్ యాక్సెస్ లేదండి. Okay, thank you.
విన్నారు కదండి, ఇలా ఒక వాయిస్ మెసేజ్ అయితే సెండ్ చేశారంట. అంటే స్క్రీన్ షాట్స్ వాళ్ళకి కరెక్ట్గానే ఉన్నాయి, టైం బాగానే ఉంది, అంతా కరెక్ట్గానే ఉంది. కానీ ఏదో మెసేజ్ పెట్టి డిలీట్ చేసిందంట, దానికని చెప్పేసి ఐడి బ్లాక్ అయిందంట, వర్క్ చేసింది వేస్ట్ అయిందంట, కట్టిన మూడు వందలు కూడా వేస్ట్ అయిపోయినాయి అంట. అదేంటి కామ్లీ మరి ఏం తప్పు, ఏం మెసేజ్ పెట్టినా వాళ్ళకి వాళ్ళు ఎందుకు డియాక్టివేట్ చేశారు అంటే, ఏమో నాకంత గుర్తులేదు అనింది. ఒకసారి బాగా గుర్తు తెచ్చుకో అంటే, ఒకసారి మనం స్క్రీన్ షాట్ సెండ్ చేసేది వేరే నెంబర్కి, అలాగే వాళ్ళతో టచ్లో ఉండేది వేరే నెంబర్కి కదా. మా వాళ్ళతో టచ్లో ఉండే నెంబర్కి ఏదో డౌట్ అడగబోయి మనం స్క్రీన్ షాట్ సెండ్ చేసే నెంబర్కి ఆ డౌట్ పెట్టిందంట టైప్ చేసి. అరే ఈ నెంబర్కి పెట్టానా అని చెప్పేసి డిలీట్ చేసిందంట. అది ఒక్కసారే. ఇంకా అందుకని చెప్పేసి ఐడి డియాక్టివేట్ చేశారంట. అది కూడా శాలరీ ఇచ్చే ముందు చెప్తున్నారు వీళ్ళు, శాలరీ ఇవ్వాల్సి వచ్చిద్దని ఇట్లా వాళ్ళకి ఇష్టం వచ్చింది చెప్పుకుంటున్నారు.
ఈ కంపెనీ అయితే మొత్తానికి ఇలా ఉందండి. మనం వర్క్ కరెక్ట్గా చేసినా మనీ ఎలా ఇవ్వకుండా ఉండాలని చెప్పేసి ఏదో ఒక చిన్న మిస్టేక్, చిన్న రీజన్ వెతికి ఐడి డియాక్టివేట్ అంటారు. ఇంకా మనీ అయితే మనకి ఇవ్వరు. సరేలే వాళ్ళు ఇవ్వకపోయినా మనం కట్టిన మనీ అయినా మనకి రిటర్న్ వస్తాయా అంటే ఆ మనం కట్టిన మనీ కూడా రిటర్న్ ఉండవు. మ్యాక్సిమం ఆన్లైన్ జాబ్స్ అనేవి ఇట్లనే ఉన్నాయి. ఆన్లైన్ జాబ్స్ అంటే వర్క్ ఫ్రమ్ హోము అట్లా ఉంటాయి కదా, అలాంటివి. కాబట్టి ఎవరైనా ఇలాంటి జాబ్స్ని తొందరగా నమ్మకుండా మనం కష్టపడి పని చేస్తే డబ్బులు వచ్చేవి ఏమైనా ఉంటాయో అట్లాంటి వాటినే చూస్ చేసుకోవడం అయితే కరెక్ట్ అండి. ఇట్లా ఈ పార్ట్ టైం జాబ్స్ ఇవన్నీ నాకు తెలిసి అసలు వేస్ట్. ఇవి వాళ్ళు వర్క్ చేయించుకునేటప్పుడు బాగానే ఉంటారు కానీ మనీ మనకి ఇవ్వాలి అనే టైంకి ఏదో ఒక రీజన్ చెప్పి ఇట్లా చేస్తుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ పార్ట్ టైం జాబ్స్ని వీటినైతే అస్సలే నమ్మొద్దండి. మనం కష్టపడి పనిచేసే వాటినే నమ్మాలి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను కదండి. వాళ్ళు ఏదో ఒక మిస్టేక్ అని చెప్పేసి మనీ ఇవ్వకుండా ఉండాలని ఏదో నోటికొచ్చింది చెప్పేశారు. అసలు ఏంది దాని గురించి క్లారిటీగా అడుగుదామని ఫోన్ చేస్తే ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంటండి. మెసేజ్ పెట్టినా రిప్లై కూడా ఇవ్వట్లేదంట. అది కూడా నాకు స్క్రీ ఫోటోలు అయితే సెండ్ చేసింది. ఇలా ఉన్నారండి ఇప్పుడు ప్రస్తుతము. అందుకే ఈ పార్ట్ టైం జాబ్స్ వీటిని అయితే అస్సలు నమ్మొద్దు. మీరు కూడా జాగ్రత్త పడతారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. నేను కూడా మోసపోయేదాన్నే కానీ అంటే జాయిన్ అయ్యేదాన్ని. కానీ చెప్పాను కదండి, వేరే బిజినెస్ ఆఫర్ వచ్చి అది కూడా ఎందుకో కొంచెం నమ్మాలి అనిపించక ఇంకా అదే టైంలో ఇది కూడా మా ఇంట్లో చెప్తే ఇంక నన్ను కొడతారని చెప్పేసి నేనైతే దీంట్లో జాయిన్ అవ్వడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకా మా చెల్లి అయితే జాయిన్ అయిపోయింది. ఇలా మా చెల్లి అయితే నష్టపోయిందండి. మీరు కూడా ఏదైనా వర్క్ చేయాలి అంటే దాని గురించి పదికి వంద సార్లు ఆలోచించి దిగండి. మ్యాక్సిమం పార్ట్ టైం జాబ్స్ అంటే ఇట్లనే ఉన్నాయి చాలా వరకు. ఓకే అండి, మీరు కూడా ఇలా మోసపోకుండా జాగ్రత్త పడతారని వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ వద్దులేండి, ముందే చెప్పాను కదా. ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మాత్రం వాళ్ళకి షేర్ చేయండి. Okay, bye friends, thanks for watching.